ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ మానేరు వాగుపై హై లెవెల్ వంతెన 80 కోట్లతో ప్రభుత్వం చేపట్టి పనులు ప్రారంభించిన సందర్భంగా స్థానిక ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. వంతెన ప్రాముఖ్యత దృష్ట్యా పనులను వేగవంతంగా పూర్తి చేయాలని కలెక్టర్ గుత్తేదారులకు సూచించారు. వంతెన నిర్మాణ పనులను సంబంధిత ఈఈ రెగ్యులర్గా మానిటరింగ్ చేయాలని, నిర్దేశిత గడువులోగా పనులు పూర్తి చేయాలని కలెక్టర్ తెలిపారు. 940 మీటర్ల మేర బ్రిడ్జి నిర్మాణం, 2 కిలోమీటర్ల మేర వరకు అప్రోచ్ రోడ్డు పనులు జరగనున్నట్లు కలెక్టర్ తెలిపారు. అప్రోచ్ రోడ్డు నుంచి మెయిన్ రోడ్డుకు 3 కిలోమీటర్ల మేర గ్యాప్ ఉందని, ఇక్కడ కూడా రోడ్డు వేసేందుకు 7 కోట్ల రూపాయలతో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని అన్నారు. బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేసేలోపు సంబంధిత రోడ్డు సిద్ధం చేస్తామని అన్నారు.
ఉంది, ఇంకా తొందరగా కంప్లీట్ చేయాలని. సో I think మాకు కాంట్రాక్టర్ స్టాండర్డ్ టైం ఒక రెండు సంవత్సరాలు ఉంటుంది. 2 సంవత్సరాల కన్నా ముందే కంప్లీట్ చేయాలి. మా ఈ గారు ఒకసారి నోట్ చేసుకొని దాంట్లో ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి తొందరగా అయ్యేటట్టు చూడండి. ప్రతిసారి మనం అన్ని పనులు చేసినట్టు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు 3 4 అవ్వకుండా తొందరగా పని అయ్యేటట్టు చూడండి. ఇంకొకటి, ఈ బ్రిడ్జ్ మీరు చూస్తే 3 కిలోమీటర్లు మొత్తం 3-3.5 కిలోమీటర్లు ఉంటుంది. బ్రిడ్జే ఒక 940 కిలోమీటర్లు ఉందంటే ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ బ్రిడ్జే ఉందన్నమాట. తర్వాత మన Peddapalli side route Narayanpet side almost ఒక 2 కిలోమీటర్ల అప్రోచే ఉంది. ఈ అప్రోచ్ నుంచి మళ్ళీ మన మెయిన్ రోడ్డు కలవడానికి ఒక 3 కిలోమీటర్స్ దాకా గ్యాప్ ఉంది. దాని గురించి కూడా ఎమ్మెల్యే గారు ఇందాక ప్రస్తావించారు. ఇంతకు ముందు కూడా దానికి ఎస్టిమేట్ చేయడం జరిగింది, మేము డిస్కస్ చేయడం కూడా జరిగింది. అదొక 6-7 కోట్ల దాకా పెండింగ్ ఉంది. దాన్ని కూడా మనం ప్లాన్ చేస్తున్నాము, ఫండ్ అరేంజ్ చేస్తున్నాము. ఈ బ్రిడ్జి మన అప్రోచ్ అయ్యేలోపు, బ్రిడ్జ్ రెడీ అయ్యేలోపు ఆ రోడ్డు కూడా అవసరమైన మనీ కానీ అమౌంట్ కానీ అడ్మిన్ శాంక్షన్ కానీ చేయడం జరుగుతుంది. అండ్ మీ రైతులు మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే, మాకు చిన్న కొంత ల్యాండ్ అవసరం ఉంటుంది, దాన్ని అప్రోచ్ చేయడం కోసం కానీ, రోడ్డు వైడెన్ చేయడం కోసం కానీ, కొన్ని టర్నింగ్స్ ఎక్కువ ఉన్నాయి దాన్ని సెట్ చేయడం కోసం కానీ కొంత ల్యాండ్ అవసరం ఉంటుంది. మీ రైతుల నుంచి మీరు మాకు కోఆపరేట్ చేస్తే ఇంకా ఫాస్ట్గా పని అవుతుందని మీ సైడ్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ మళ్ళీ ఒకసారి అందరికీ అభివందనాలు అండ్ కంగ్రాచులేషన్స్ అండి. మీరు మన మీద ఎక్కువ ప్రెషర్ ఉంది ఇప్పుడు, సో తొందరగా పని చేయాలి. So thank you very much.
అనంతరం పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ ఓదేల మండల ప్రజల చిరకాల ఆకాంక్ష రూపు నారాయణపేట వద్ద మానేరు నదిపై హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణ పనులను ప్రజాప్రభుత్వం ప్రారంభించనుందని అన్నారు. 40 గ్రామాల ప్రజలకు ఈ వంతెన చాలా ఉపయోగపడుతుందని, వరంగల్ వెళ్లేందుకు 20 కిలోమీటర్ల దూరం తగ్గిపోతుందని, అత్యంత ప్రాధాన్యత అంశంగా ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని పరిగణించాలని అన్నారు. ప్రజలకు లాభం జరుగుతుందో ఆలోచించి కలెక్టర్ అద్భుతంగా పనిచేస్తున్నారని ఎమ్మెల్యే ప్రశంసించారు. ఓదేల ప్రాంతం చివరి ఆయకట్టు ప్రాంతమని, సాగునీరు అందదని అన్నారు. ఇసుక రీచ్లో నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఇసుక తీసేందుకు అనుమతించవద్దని అన్నారు. రూపు నారాయణపేట రీచ్ తప్ప గతంలో మిగిలిన అన్ని రీచ్లలో ఇసుక తీశారని, ఇసుక తీసిన చోట పొలాలు ఎండిపోయాయని, మా దగ్గర ఎండిపోలేదని అన్నారు. ప్రజలలో చైతన్యం రావాలని, మన ప్రాంతం సాగునీరు త్రాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇసుక తీసుకొని వెళ్లవద్దని అన్నారు.
ఆవిర్భూతం సృష్టిత్వయా ప్రకృతే పురుషతత్పరా త్వం యోగినో ధ్యాయంతి త్వం మూలధారస్థితోऽసి నిత్యం త్వం శక్తిత్వయా.
కనుక్కొని స్కూల్కి పోయి చదువుకున్నటువంటి మేము ఈరోజు దాంబోర్ రోడ్డు మరి గ్రామానికి రావడం మరి నిజంగా కూడా ఇవాళ మా గ్రామం నుండి మరి ఇవాళ బ్రిడ్జ్ అవుతుందంటే నాకైతే వినలేని సంతోషం ఉంది. ఇది నా కల. ఇది నేను ఎమ్మెల్యే అయినప్పుడు కూడా నాకు ఇంత సంతోషం లేదు. ఇవాళ నిజంగా కూడా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఇది మరి నిజంగా కూడా మా ప్రదీప్కు తెలుసు. నేను ఇది ఫైల్ పట్టుకొని సెక్రటరీలో తిరుగుతూ ఉంటే ఇది అవుతుందా అన్న, ఇది జరిగే పని అని చెప్పి ప్రదీప్ అంటే ఇది ముఖ్యమంత్రి గారు కలిసి కంపల్సరీ ఇది కావాలని చెప్పి ఇది ఒక రూపునారాయణపేటకు మరి న్యాయం జరుగుతుంది కావచ్చు. కానీ రూపునారాయణపేటతో పాటు మరి పరిసర ప్రాంత గ్రామాలకు ఇవాళ ఒకనాడు మార్కెట్కు మా విలేజ్ నుండి పోవాలంటే మరి నేను కూడా చిన్నతనంలో మరి 7, 8, 6 తరగతి చదువుకున్నప్పుడు మరి మా ఫాదర్ ఇక్కడ నుంచి కందులు అమ్మాలన్నా, మక్కలు అమ్మాలన్నా, వడ్లు అమ్మాలన్నా ఆనాడు మాకు 5-6 కత్రాలుంటే, 5-6 ఎడ్ల జతలుంటే అలా ఇవన్నీ పోసుకొని తెల్లారంగా 3 గంటలు లేచి జమ్మికుంట మార్కెట్కు వాగులకెళ్ళి తీసుకుపోయినప్పుడు గుర్తు కూడా నాకు ఈ రోజు నేను గుర్తు చేసుకుంటా ఉన్నా. ఇవాళ ఇదే జమ్మికుంట మార్కెట్కి పోవాలంటే మరి ఆనాడు గుంపుల నుంచి మనం ఆనాడు బ్రిడ్జ్ అయి స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే ముకుందరెడ్డి గారు ఆనాడు 89లో ఎమ్మెల్యే అయిన తర్వాత పట్టుబట్టి అప్పుడు వెంకటస్వామి గారు ఎంపీ ఉండే ఆనాడు ఈ ప్రాంతం నుండి మరి శ్రీరాంపూర్ మండలి కానీ ఇటు ఓదెల మండలి కానీ అక్కడి నుంచి బ్రిడ్జి కట్టిస్తే మరి ఆనాడు మనం పేరటువంటి సందర్భం. ఇవాళ జమ్మికుంట మార్కెట్ మనకి ఎంతో దూరం నిలబడ్డ దగ్గర నుంచి కేవలం 8 కిలోమీటర్లు పోతే జమ్మికుంట మార్కెట్ వస్తుంది ఇక్కడ నుంచి. ఇవాళ మా గ్రామం నుండి పోవాలంటే 9, 9.5 కిలోమీటర్లు వస్తుంది. అంటే జమ్మికుంట మార్కెట్ ఏదైనా రైతు మార్కెట్ పోవాలంటే మార్కెట్లో దినుసు పోసుకొని మళ్ళీ ఆ దినుసు దొంగన ఆగితే మళ్ళీ ఇక్కడికి వచ్చి భోజనం చేసి పోయేంత మరి మార్గం ఇవాళ మనకి ఏర్పడతా ఉంది. అదే కాదు, ఒకనాడు మన గ్రామానికి బస్సు రావాలంటే అనేక రకాల ఇబ్బంది పడ్డాం. ఇవాళ నేను చిన్నతనంలో శివపల్లి నుండి కాటకు రావాలంటే రైల్వే స్టేషన్ పోతే రైల్వే స్టేషన్ పొద్దున 8 గంటల ట్రైన్ ఉంటే రాత్రి 8 గంటల ట్రైన్ వచ్చేది. 8 గంటల ట్రైన్ వస్తే పొత్తుకపల్లి దిగి రాత్రి మా గ్రామం పేట రావాలంటే 10 సమయం అయినటువంటి సందర్భం కూడా నాకు గుర్తుంది. ఇవాళ అటువంటి పరిస్థితి లేదు. ఏ టైములైనా ఎప్పుడైనా ఇవాళ మరి మన కాంట్రాక్టర్ ఇక్కడనే మా ఆర్ఎన్బి ఈ గారు ఉన్నారు, జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. మరి ల్యాండ్ యాక్విజిషన్ కానీ అప్రోచ్ రోడ్డు కానీ ఇవన్నీ కూడా కలెక్టర్ గారు మీరు బాధ్యత తీసుకోవాలి తప్పకుండా. ఎందుకంటే ఇది ఇది ఈ ప్రాంత ప్రజల కళ. ఇవాళ ఇది ఒక్కటే కాదు, పొత్కపల్లి కానీ, జీలకుంట కానీ, పక్కనే ఉన్నటువంటి శానగుండ కానీ, అటుపక్క ఉన్నటువంటి పందిళ్ళ శ్రీరాంపూర్ మండలం పందిళ్ళ కానీ, లక్ష్మీపూర్ కానీ, పెద్దంపేట కానీ, గంగారం కానీ, ఊషన్నపల్లి కానీ, అదేవిధంగా కూనారం కానీ, మంగపేట కానీ, ఇటుపక్క ఉన్నటువంటి మన మా ఓదెల కానీ, మడక కానీ, కనగర్తి కానీ, అదేవిధంగా ఉప్పరపల్లి కానీ, అదేవిధంగా హరిపురం కానీ, కొల్లూరు కానీ, ఈ గోపురపల్లి కానీ, అంటే దాదాపు 40 గ్రామాలు, పక్కనే ఉన్నటువంటి సుల్తానాబాద్ మండలి కానీ, ఈ గ్రామాలందరూ కూడా ఇవాళ వరంగల్ హన్మకొండ పోవాలంటే దాదాపు 20 కిలోమీటర్లు లెంత్ తగ్గేటువంటి అవకాశం రేపు ఉంటుంది. కాబట్టి మరి రాబోయే అతి తొందరలో మా కలెక్టర్ గారితో పాటు మా ఆర్ఎన్బి ఈ గారు పేపర్లు పట్టుకొని తిరుగుతారు. కానీ ఈ కాంచెలు మీరు పని ఉరుకులు పరుగులు పెట్టియాలి. కాంట్రాక్టర్ నిద్ర పోనీయదు. మా దగ్గరకు వచ్చి ఏమైంది ఎమ్మెల్యే గారు, మీరు ఇది చేసి పెట్టాలి, ఇది మీరు చేస్తే తొందరగా పని అవుతుందంటే ఆ పని చేయడానికి మరి మనకు బ్రహ్మాండంగా పనిచేసేటువంటి జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. ఎందుకంటే